హాయ్ అండి, good morning, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ఎస్, నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది శివరాత్రి రోజు మార్నింగ్ అనమాట. అంటే మార్నింగ్ సిక్స్కి అంతా టెంపుల్కి వెళ్ళాలి శివాలయానికి అని చెప్పి ఆ రోజు గుళ్ళో పూజ చేయించుకోవాలి, అభిషేకం చేయించుకోవాలని అంతా ముందు రోజే మాట్లాడి చెప్పి వచ్చామన్నమాట. సో అందుకని చెప్పి మేమైతే ఫోర్కే లెగిసాము. లెగిసి అంతా రెడీ అయిపోయి సిక్స్కి బయలుదేరటానికి రెడీగా కూర్చొని ఉన్నాము అనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అవబోతున్నాము. అండ్ నెక్స్ట్ టెంపుల్లో అయితే పూజ బాగా జరిగిందండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఆ రోజు ఈరోజు శివరాత్రి రోజు అంటే ఈరోజే కదండి. ఈవినింగ్ దాకా ఎలా ఉంది ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను, ఎలా జరిగిందనేది. ఇప్పుడైతే ఫస్ట్ ఇంటి దగ్గర అయితే ఇలా ముందు రోజు నైటే చేసామన్నమాట. సో ఎలాగా కొంచెం గడప గడపకు పూజ అదంతా కూడా చేసాం. మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే నేను క్లిప్స్ అవి తీసి మీతో షేర్ చేసుకోవడానికి చూశాను. చాలా అయితే వీడియో చేసిన చాలా పనులు అయితే వీడియో తీయలేకపోయానండి. ఎందుకంటే నేను వీడియో తీస్తూ కూర్చుంటే లేట్ అవుతుంది కాబట్టి. సో మ్యాక్సిమం నాకు కుదిరినంత వరకు అయితే చూసా. ఫస్ట్ టెంపుల్లో చూసేయండి మార్నింగ్.
అభిషేకం అయితేనే అది దాని కొబ్బరికాయలు కొట్టి పంపించేయండి. ఒక పాల బ్యాగ్ తీసుకొచ్చి అభిషేకం అంటారు.
పాల
నమ శంభవే చ యోగవే చ నమ శంకరాయ నమ ఈశ్వరాయ నమ శివాయ శంకరాయ నమ శ్రీకృష్ణాయ పూజ్యాయ నమ కావ్యాయ చ వాణ్యాయ నమ సుధరాయ సౌందర్యాయ నమ కావ్యాయ చ రాజ్యాయ నమ శిష్యాయ భీమాయ నమ శిఖర్యాయ చ ప్రకాశాయ నమ హిరణ్యాయ ప్రపంచాయ నమ విఘ్నేశ్వరాయ మయనాయ నమ కమలనే చ మోహిన్యాయ నమ
మర్చిపోయా.
నారాయణ సాయుధ్యమప్రాప్నోతి యయేవం వేద విద్యుమనేతు సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
అందరూ ముందు తీయద్దంటే ఏమంటావు నువ్వు? ఆపు.
ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా చెప్పండి, అందరూ చెప్పండి.
మాతా మహాప్రభటమ్మ మాతా మహారాజ్ఞి కీ జై. మంత్రపుష్పం తత్పురుషాయ తీయాలి.
సో టెంపుల్లో అయితే అలా పూజ జరిగిందండి. అంటే అభిషేకం చేయించుకున్నాము. సో చేయించుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాము. అంటే నేను మార్నింగ్ ఇంట్లో పూజ అంతా అయితే చేసుకోలేదండి. డైరెక్ట్గా ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే టెన్ ఓ క్లాక్ నుంచి యజ్ఞం జరుగుతుంది, గణపతి యజ్ఞం జరుగుతుంది. సో కాబట్టి ఈ లోపే ఈ అభిషేకాలు ఇవన్నీ అవ్వాలి, చాలామంది ఉంటారు కాబట్టి మార్నింగే వచ్చేసేయమన్నారు అయ్యవారు. సో అందుకని చెప్పి మేమైతే మార్నింగ్ సిక్స్ థర్టీ అయింది మేము టెంపుల్కి వెళ్ళేసరికి. సో సిక్స్ థర్టీకి అలా వెళ్తే మేము ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ టెన్ అలా అయిందనమాట. సో నేను ఇంటికి రాగానే అయితే ఇంట్లో పూజ చేసుకున్నా ఫస్ట్. ఇలాగా నేను ముందు రోజు నైటే అంతా దేవుడికి సంబంధించిన సామాన్ అంతా క్లీన్ చేసి అంతా పెట్టేసుకున్నాం అనమాట. సో అందుకని మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి రాగానే ఫస్ట్ అయితే ఇలాగా ఇంట్లో పూజ చేసుకున్నా. అంతా పూలు తెచ్చుకున్న వాటిని అలంకరించి అన్నీ మంచిగా మనసుకి నాకు ఎలా అయితే నచ్చుతుందో సో అలా అయితే పూజ చేసుకున్నా. అండ్ అలాగే ఈ దీనికి సంబంధించింది అంటే నేను శివరాత్రికి సంబంధించిన ప్రిపరేషన్స్ కూడా నేను వీడియో అయితే తీసా. బట్ రెండు మిక్స్ చేసి పెడితే కొంచెం లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి సో ఆ వీడియో అనేది నేను రేపు పోస్ట్ చేస్తా. ముందైతే ఈరోజు ఈ రోజుది ఇది ఈరోజే పోస్ట్ చేయాలనే ఉద్దేశంతో సో ఇప్పుడు ఈరోజు పూజకు సంబంధించిన దాని వరకు మాత్రమే అయితే నేను ఇలాగా అంతవరకు సపరేట్గా వీడియో పెట్టాను అనమాట. సో ఇలాగైతే ఇంటికి వచ్చిన తర్వాత అయితే పూజ ఇలా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. నాకు పూజ అంతా అయ్యేసరికి నేను ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్కి అలా స్టార్ట్ చేశాను పూజ. సో పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి నాకు ఆల్మోస్ట్ టెన్ అయితే అయిందనమాట. సో అలంకరణ అంతా అయ్యి అయ్యేసరికి ఇప్పుడైతే ఇప్పటిదాకా అయితే మార్నింగ్ నుంచి కూడా ఏదైతే అనుకున్నామో సో సక్సెస్ఫుల్గా అంతవరకు అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. మంచిగా చాలా తృప్తిగా హ్యాపీగా అయితే అనిపించింది. అండ్ then next వచ్చేసి వేరే అంటే మేము ఎప్పటి నుంచో తాళ్ళాయపాలెం కోటి శివలింగాల టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాం. బట్ అదైతే అవ్వట్లేదు. సో ఈరోజు కంపల్సరిగా వెళ్ళాలని అయితే టెన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము ఇంట్లో. సో ఇప్పుడు మీకు మీకు చూపిస్తుంది ఆన్ the way అనమాట, వెళ్ళే దారి.
వెళ్ళే దారిలో కనపడిన టెంపుల్ వచ్చేసి హైవే మన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కట్టించిన వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో అది కూడా నెక్స్ట్ సాటర్డే వెళ్దామని అనుకుంటున్నాము. బట్ నేను జస్ట్ ఊరికే అది కనపడిందని చెప్పి క్లిప్ అయితే యాడ్ చేసా. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మేము ఆటోలో స్టార్ట్ అయిపోయాము అనమాట. సో మాకు ఇక్కడ నుంచి తాళ్ళాయపాలెం టెంపుల్కి అనేది మనం డైరెక్ట్ ఓన్ వెహికల్లో వెళ్తే ఒక ఫార్టీ మినిట్స్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. బట్ మేము ఆటోలో వెళ్ళాము. సో వన్ అవర్ పైనే పట్టింది. అండ్ అలాగే తాళ్ళాయపాలెం దగ్గర కూడా ట్రాఫిక్ చాలా ఇబ్బందిగా ఉందండి. ఎందుకంటే ఆల్మోస్ట్ అసలు అక్కడ చూస్తే మనము ఎలా చెప్పాలో ఒక టూ ల్యాక్స్కి పైనే ఉండుంటారు. సో అంత ఇదిగా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళేదాకా ఒక రకంగా ఇబ్బంది, వెళ్ళిన తర్వాత కూడా కొంచెం ఇబ్బంది అనే అనుకోవాలి. సో అయినా కూడా దర్శనం బాగా జరిగింది. సో నేనైతే అసలు యాక్చువల్గా ఆ తాళ్ళాయపాలెంకి సంబంధించిన వీడియో చాలా మంచిగా డీటెయిల్డ్గా తీసి పోస్ట్ చేద్దాము, అది సపరేట్ వీడియోగా అని అనుకున్నా. బట్ అలా అయితే కుదరలేదండి. ఎందుకంటే అక్కడ క్రౌడ్ అలా ఉంది. అండ్ అలాగే మనం దర్శనానికి వెళ్ళటానికి కానీ ఎటు నుంచి ఎటు వెళ్తున్నాము అనేది అంతా కూడా కన్ఫ్యూజన్గా ఉంది. సో నేను ఇక్కడ నుంచి అయితే మీకు డైరెక్ట్ అక్కడ ఉన్న వీడియోనైతే రా క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను. అండ్ అలాగే మనం వా ఆటో దిగిన తర్వాత కూడా టెంపుల్కి వెళ్ళడానికి ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ అయితే పొలాల్లో నుంచి నడవాల్సి వచ్చిందనమాట. సో మీకు ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ అనేది ఏమీ ఇవ్వకుండా డైరెక్ట్ ఆ క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను. సో చూసేయండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే వీడియో డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకుండా డైరెక్ట్ పెట్టేస్తాను, చూసేయండి.
మేడం ఇటుగుండా వెళ్ళాలి.
ఏది మా అమ్మ?
ఏదో నీ పక్కనే ఉందిగా,
మా ఇట్రా ఇట్రా.
మనతో పాటే ఉండు.
షార్ట్ కట్ అంటే ఇదంతా తిరిగి వెళ్ళకుండా వాళ్ళ పొలం తొక్కేసుకుంటూ వెళ్ళిపోదామా. పండగ రోజుల్లో ఇలాంటివి ఉంటేనే కదమ్మా బాగుండేది. నువ్వు పడాలా, అప్పుడే కదా బాగుండేది. పాపం ఆటో అతను తక్కువ తీసుకున్నాడమ్మా.
వెళ్ళేటప్పుడు ఇంకా ఇవ్వండి ఇంకోటి ఎనభై
నేను ఇస్తా.
తక్కువే కదా.
పుత్రాయ సప్త సప్తాశ్వరూఢాయ ఓం చండకిరణాయ శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే వరాయ. ఓం సాగరవృందంగో బ్రాహ్మణేభ్య సోంభవతు లక్ష్మీ స్వరూపిణీం ఉషాదేవీ నామ్నీం కన్యాం. ఓం సాగరవృందంగో బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఓం.
ఇటు కడుక్కో పొనుకడైంది సరే ఇద్దరు
చాలులేమా మా, చాలులే, దండం పెట్టు. కాళ్ళు కడుక్కున్నాయి.
పద్మక్క నువ్వు నుంచి ఇప్పుడు కడతా. ఇటు తిరుగు, ఇటు తిరుగు. ఇరవై తీసుకో.
డిఫరెన్స్ తెలిసిందా నీకు? డిఫరెన్స్
నమస్కారం చేసుకోండి. అక్షతలు వేయండి స్వామివారి మీద. పుష్పార్థే అక్షతాం సమర్పయామి. అక్షతలు వేయండి. యజ్ఞోపవీతార్థే అక్షతాం సమర్పయామి. దగ్గర ఏదైనా ఫలము తెస్తే నైవేద్యం పెట్టండి.
ఇదంతా నిదానంగా వస్తే గాని ఇవన్నీ మనకు అసలు అర్థం కాదమ్మా.